పేదోళ్ల సొంతింటి కల నెరవేర్చడానికి సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామ పంచాయతీకి ప్రభుత్వం ఇరవై నాలుగో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసింది. ఈ మేరకు ఇండ్ల నిర్మాణ పనులపై లబ్ధిదారులకు అధికారులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి జిల్లా హౌసింగ్ పీడీ దామోదర్రావు, మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లతో కలిసి హాజరై లబ్ధిదారులకు ఇంటి నిబంధనలు, లబ్ధి పొందే విధానంపై అవగాహన కల్పించారు. లబ్ధిదారులు ఎన్నో ఏళ్ల నుంచి పడుతున్న ఇబ్బందులను పోగొట్టుకుని సొంత ఇంటి కల నెరవేర్చుకునే అవకాశం ఇప్పుడు దక్కిందన్నారు. ఇందిరమ్మ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో లబ్ధిదారులు పనులు ప్రారంభించినట్లయితే ప్రభుత్వం నాలుగు విడతలుగా డబ్బులను అందిస్తుందన్నారు. ఎక్కడ స్థలాన్ని చూపించారో అదే స్థలంలో నిర్మాణం చేపట్టాలని సూచించారు. నాలుగు వందల నుండి ఐదు వందల స్క్వేర్ ఫీట్ల వరకు నిర్మాణం కలిగి స్లాబ్ తప్పనిసరిగా వేయాలన్నారు. ప్రభుత్వ సూచనలు పాటించి ప్రభుత్వం అందించే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిని పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి యాదగిరి, గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ప్రభుత్వము పోయిన నెల ఇరవై ఆరో తారీఖు నాడు పైలట్ ప్రాజెక్టు కింద మండలకు ఒక గ్రామము సెలెక్ట్ చేయడం జరిగింది. అందులోపల సాచురేషన్ మోడ్ లోపల ఎంతమంది అర్హులు అయిన లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా దమ్మక్కపల్లి గ్రామం లోపల ఇరవై నాలుగు గృహాలు మంజూరు చేయడం జరిగింది. ఆ ఇరవై నాలుగు గృహాలు మంజూరు చేసిన సందర్భం లోపల లబ్ధిదారులకు ఇండ్లు ఎలా కట్టాలి, వాళ్ళకు పేమెంట్ ఎలా వస్తుంది, ప్రభుత్వం నుంచి ఏ ఏ నిబంధనలు ఉన్నాయి, ఏ విధంగా కట్టుకోవాలన్నది అవేర్నెస్ కొరకని ఉద్దేశం కొద్దీ అవగాహన మీటింగ్ అన్నది ఈరోజు నిర్వహించడం జరిగింది. కార్యదర్శి, తర్వాత ఇందిరమ్మ కమిటీ సభ్యులు, కొందరు మంది లబ్ధిదారులు, ఎంపీడీఓ గారు అందరం కలిసి వాళ్ళకి ఎలాంటి ఈ నిర్మాణం లోపల మెలకువలు, తర్వాత ఏ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత ఇంకా ఎలాంటి వాళ్ళకి ఎలా ఎలాంటి అనుమానం ఉన్నా కానీ నివృత్తి చేయడానికి కొరకని చెప్పేసి ఈ అవగాహన మీటింగ్ అన్నది నిర్వహించడం జరిగింది.